ఈటీవీలో దాదాపు ఒక 400 ఎపిసోడ్ల దాకా చేశాను. అలాగే ఒక 40 సినిమాల దాకా చేశాను. రీసెంట్లీ చిరంజీవి చాలా పెద్ద పెద్ద వాళ్ళతో కూడా చేశాను. దేవుని నామంలో మేము గత 7 సంవత్సరాల క్రితం రక్షణలోకి వచ్చాం. నాకు దేవుని నామంలో నా పేరు యోహాన్ ఉన్నాడు. దగదగ కాంతులతో మెరుస్తా ఉంది హాస్పిటల్ మొత్తం. వచ్చాడు, నా పక్కన కూర్చున్నాడు, మోకరించాడు. యోహాన్ రాజమౌళి, నువ్వేం భయపడకు, నేను నీకున్నా, ఈ రాత్రి కాదు నిరంతరం నిన్ను కాపాడుతాను. నా గుండె మీద ఒక చేయి పెట్టిన దేవుడు, నా శ్వాస దగ్గర చేయి పెట్టి నేను నా పరిచయం ముందే చెప్పుకోవాలి కానీ మీకు తెలుసు అనుకొని చెప్పలేదు. జబర్దస్త్ రాజమౌళి నేను ఈటీవీలో దాదాపు ఒక 400 ఎపిసోడ్ల దాకా చేశాను. అలాగే ఒక 40 సినిమాల దాకా చేశాను. రీసెంట్లీ చిరంజీవి చాలా పెద్ద పెద్ద వాళ్ళతో కూడా చేశాను. దేవుని నామంలో మేము గత 7 సంవత్సరాల క్రితం రక్షణలోకి వచ్చాం. నాకు దేవుని నామంలో నా పేరు యోహాన్. మాది మహబూబాబాద్, ఇక్కడ వరంగల్ ఖమ్మం మధ్యలో ఉంటుంది, తెలంగాణ ప్రాంతం. ఇది నా పరిచయం. స్టార్టింగ్ కరోనా సమయంలో నా సాక్ష్యాన్ని మీకు చెప్తా ఉన్నాను కాబట్టి శ్రద్ధగా ఒక 10 నిమిషాల పాటు వినండి, ఎక్కువ సమయం కూడా తీసుకోను, వర్షం వస్తుంది కాబట్టి. స్టార్టింగ్ కరోనా ప్రాంతం సమయంలో హైదరాబాద్లో ఎక్కువ కరోనా ఉంది. అప్పుడు టీవీ షోలు, సినిమాలు, ఈవెంట్స్ ఇట్లాంటివన్నీ ఆపడం జరిగింది. ఆపివేయడం వల్ల నేను, మా ఇద్దరు పిల్లలు, నా భార్య కలిసి మేము మళ్ళీ మహబూబాబాద్కి వెళ్ళిపోయాం. ఎందుకంటే హైదరాబాద్లో ఎక్కువగా ప్రబలుతూ ఉంది కాబట్టి ఆ ప్రాంతానికి పోతే కొంచెం తగ్గుతుంది, మన ఊళ్ళో తక్కువ ఉన్నదని నేను అక్కడికి వెళ్ళాక నాతోటి చిన్నతనం నుండి పెరిగిన ఒక తమ్ముడు, వాడు అదే సమయంలో వాడి లవ్ మ్యారేజ్ కావడం వల్ల అదే సమయంలో పెళ్లి జరుగుతూ ఉంది. అనే ఆయన ఎట్లయినా పెళ్ళికి రావాలన్నాడు. వద్దు నాన్న, ఇది కరోనా సమయం కాబట్టి మరి తప్ప అన్న, మీరు లేకపోతే నేను ఎట్లా పెళ్లి చేసుకుంటా అంటే సర్లే అని కరీంనగర్ జిల్లాలో వేములవాడ ప్రాంతం అమ్మాయి, మేము మా కార్లో అక్కడికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి పెళ్లి జరిగింది. ఆ పెళ్లి జరిగే సమయంలో కొంతమంది అక్కడికి చాలామంది వచ్చి, అన్న రాజమౌళి అన్న మీరు వచ్చారు, మీతో ఒక ఫోటో దిగాలని చాలామంది యువకులు చాలామంది వచ్చారు నా దగ్గరికి. వస్తే తమ్ముడు ఇది కరోనా సమయం, దయచేసి దూరంగా ఉంటేనే బెటరు, ఫోటోలు కూడా వద్దులే అంటే, ఏం లేదన్నా మాకెక్కడిది కరోనా, మాకు లేదు, నీకు కూడా లేదు, మంచిగానే ఉన్నావు కానీ అంటే, మన కంటికి కనపడదు తమ్ముడు, అది వద్దు అని చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోలేదు. వినిపించుకోకుండా ఫోటోలు దిగారు. చాలామంది నా పక్కన వచ్చి దిగి వెళ్ళిపోయారు. సర్లే దేవుడే కాపాడుతాడులే అనుకొని మళ్ళీ రిటర్న్ అయ్యి పెళ్ళి అయిపోయింది. మేము మా ఊరికి వచ్చా. వచ్చినాక ఇంకా తెల్లవారు నుండి చిన్నగా దగ్గు స్టార్ట్ అయింది.
దగ్గడం మొదలు పెడతా ఉంది. దగ్గు వస్తా అంటే నేనేమనుకున్నా అంటే హైదరాబాద్ నుండి మహబూబాబాద్కి వచ్చా, మహబూబాబాద్ నుండి పెళ్ళికి వెళ్ళా, అక్కడిక్కడ వాటర్ చేంజ్ అవ్వడం వల్ల, వెదర్ వల్ల కూడా ఇది దగ్గు వస్తుంది కావచ్చు అనుకున్నా. కానీ కరోనా సింటమ్స్ అనేవి నా దగ్గర లేవు. కరోనా సింటమ్స్ ఏంటివి? నాలుక రుచి ఉండకపోవడం, శ్వాస మనకు వాసన తీసుకునేది వాసన రాకపోవడం, హెడ్ ఎక్కువ ఉండడం, జ్వరం రావడం, ఇలాంటివి కరోనా కొన్ని లక్షణాలు. ఈ లక్షణాలు నాలో లేవు. ఓన్లీ దగ్గు వస్తూ ఉంది, నాలుక రుచి ఉంది, స్మెల్ బాగానే ఉంది, అయినా కరోనా లే అని 2-3 రోజులు కాముగా మామూలుగా వాము తినడం, వేడి నీళ్ళు పట్టడం ఇట్లాంటివి చేశా. తగ్గలే, ఎక్కువ అవుతుంది. అప్పటికే 3 రోజులు అయింది. నా భార్య ఏమన్నదంటే, ఆమె దేవుని నామంలో రిస్పా, ఆమె ఏమన్నదంటే, నువ్వు వెళ్ళి డాక్టర్కి చూపించుకో, ఈ సమయంలో మనం నమ్మేటట్లేదు, కరోనా సమయం కదంటే, నేను ఆమె ఏం కాదులే అని ఆ మాటను పక్క పెట్టి 4వ రోజు అయింది, కొద్దిగా ఇంకెక్కువ అవుతా ఉంది. సర్లే అని ఇక ఆమె చెప్పింది విందామని డాక్టర్ కాడికి వెళ్ళా. ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి పోతే ఆయన ఏమన్నాడంటే, వైరల్ ఫీవర్ వచ్చింది, బ్లడ్ ప్లేట్స్ కొద్దిగా తక్కువ ఉన్నాయి, నీకు కొన్ని మెడిసిన్ రాస్తాను, దగ్గు తగ్గడానికి కూడా మెడిసిన్ రాస్తా, ఈ యొక్క 4 రోజులు 5 రోజులు రాస్తా, 3 రోజులు వాడు, తగ్గకపోతే చూద్దాంలే అని అన్నాడు. సరేలే అని తీసుకున్న మెడిసిన్ పోయి మళ్ళీ అవి 3 రోజులు వాడా. నాకు రోజుకు రోజుకు దగ్గు ఎక్కువ అవుతుంది తప్ప తగ్గట్లే. అదేంటి ఈ దగ్గు సంబంధమైన మెడిసిన్ వాడతాను ఆయన తగ్గట్లేదని మళ్ళీ ఒక 3 రోజులు, అప్పటికి దాదాపుగా వారం రోజులుగా వచ్చింది. డాక్టర్ కాడికి వెళ్ళా. సార్ క్షణ క్షణానికి దగ్గుతాను సార్, అస్సలు ఆగుతలేదు, నాకు మొస తీసుకోవడం కష్టమవుతుంది. ఏంది సార్ అంటే ఆయన ఏమంటాడు, బ్లడ్ ప్లేట్స్ కౌంట్స్ పెరిగినాయి కానీ బ్లడ్ల కౌంట్లు ప్లేట్స్ కౌంట్ పెరిగింది కానీ దగ్గెందుకు తగ్గట్లేదు అని అంటాడు. డాక్టర్ నీకెరకా నాకెరకా నేను తగ్గట్లేదు నన్ను అడిగితే నేనేం చెప్తా సార్, నేను మీరు దానికి ఎందుకో సొల్యూషన్ మీరు చెప్పాలి కానీ అంటే, ఆయన దానికి స్కానింగ్ రాస్తారు రాజమౌళి గారు, మీరు చూపించుకోండి, ఆ స్కానింగ్ రిపోర్ట్ని బట్టి చెప్తాను. సర్లే మంచి పని అని వెళ్ళి స్కానింగ్ చేయించుకున్నాను. స్కానింగ్ చేయిస్తే ఏమైంది, మొత్తం గుండె ఈ ప్రాంతంలో నిమ్ము బట్టి, నిమ్మంటే తెలుసు కదా, నిమ్ము బట్టి కరోనా విపరీతంగా ఉందన్న. ఆ స్కానింగ్ చేసిన వచ్చి అన్న, నేను నీకు మంచి అభిమాని అన్న, మీరు కనుక ఇంకా 2-3 రోజులు ఆలస్యం చేస్తే మీరు చనిపోతారన్న అన్నాడు. నాకు ఇక మామూలు కాదు, నడి చుట్లకి వెళ్ళి కాళ్ళ వరకు వణుకుడు పుట్టింది. ఇదేంటి చనిపోవడం ఏంది వామ్మో. అప్పటికే కొందరు మా ఇంటి పక్కన వెంకటేశ్వర అంకుల్ ఆయన చనిపోయాడు కరోనా వల్ల. తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఆ సమయంలో చనిపోయాడు. నాకు ఇక భయం పుట్టుకుంది, అమ్మో ఇట్లా కాదు, ఎట్లా ఏం చేయాలంటే, అన్నా నువ్వు ఇక్కడ కాదు, వరంగల్ వద్దు, ఖమ్మం వద్దు, డైరెక్ట్ నువ్వు హైదరాబాద్ మంచి కార్పొరేట్ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ తీసుకుని తప్ప నువ్వు బతకడానికి చాలా కష్టం, ఇప్పటికే చాలా వేస్ట్ చేసిన డేస్ అనే వరకల్లా అప్పటికప్పట్లా ఎవరు వచ్చినట్లేదు, అంబులెన్సులు ఖాళీ లేవు, ఎవరు బయటికి వెళ్తలేరు, మొత్తం లాక్డౌన్ ప్రక్రియ. ఎట్లా కావాలని అంటే మా అన్న కొడుకు దేవుని నమ్ముకున్న బిడ్డే, బాబాయ్ నా కారు ఉంది కానీ నీ కారు నేను నడుపుతా అంటే నేను పక్క పక్కన కూర్చోవాల్సి వస్తే నీకు మళ్ళీ కరోనా వస్తుంది రా. నేను ఏం కాదు నీ కొరకు నా ప్రాణమైన ఇస్తాను. పాపం వాడు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. మా బావ రత్నరాజు గారు, ఆయన పాస్టరే. ఆయన ఏం చేసిండు, నేను దేవుని ప్రేయర్ చేసుకుంటే బైబిల్ పట్టుకొని ముందు కూర్చుంటాను. బావ ఎంతసేపు నేను ఇక్కడ కూర్చున్నా, వద్దు కరోనా నీకు కూడా వస్తానంటే ఏం కాదు దేవుని నామంలో నాకు ఏం కాదని ఆయన కూర్చున్నాడు. నేను నా భార్య వెనకాల కూర్చున్నాం. 7-7:30కి ఈవినింగ్ టైంలో స్టార్ట్ అయినాం. ఏ హాస్పిటల్ చేయాలని నేను సెర్చ్ చేస్తే నా మిత్రుడు ప్రభు సురేష్ అని నా మిత్రుడు, ఆయన కూడా దేవుని బిడ్డే. చూడు ఎంత దేవుని సంకల్పం అనేది చూడండి. ప్రభు సురేష్ అన్నకు ఫోన్ చేశా, అన్న నేను ఇట్లా వస్తా ఉన్నా, నాకు కరోనా వచ్చింది, నాకు చాలా ఇబ్బంది అంటే, అన్న నేను హాస్పిటల్ మేనేజ్మెంటు పద్మజ కూకట్పల్లిలో ఉండే హాస్పిటల్ మేనేజ్మెంట్ కాబట్టి నేను చూసుకుంటాను, నువ్వు వచ్చే వరకు కూడా డాక్టర్లు ఆపుతా, వాళ్ళు 8 గంటలకే పోతారు కానీ నువ్వు వచ్చే ఏ టైంకి వచ్చినా నేను ఆపుతాను. సరే అని ఇక మేము తొందరగా స్పీడ్గానే బయలుదేరాం. వర్షం పడుతూ ఉంది, వెళ్ళిపోయాం. వెళ్ళిపోయారు 12, 12:30 పాపం అయినా అప్పటి వరకు కూడా డాక్టర్లు ఆగారు, ఆయన ఆపాడు. అది దేవుని సంకల్పం ఏమో తెలియదు నాకు. ఒక్కొక్కటి దేవుని అంటే ఆయన చేసేటువంటి అద్భుతాలు నాకు కనబడతా ఉన్నాయి. వెళ్ళాక వాళ్ళు ఏమన్నారు డాక్టర్లు, రాజమౌళన లక్షల మందిని నవ్విస్తావు, నీకెందుకే కరోనా ఏం కాదు, మేము ఒక 2 రోజులలో నిన్ను మళ్ళీ ఉరికిస్తాం చూడు అని అన్నారు. అన్నారు నాకు చాలా ధైర్యం వచ్చింది. అవునా పర్వాలేదు హ్యాపీ అని. ఎందుకంటే నలుగురు ఐదుగురు పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు. అన్నాక నా భార్యను పక్కకు తీసుకెళ్ళి, అమ్మ అన్న ఎప్పుడు ఏమయ్యేది తెలియదు, మీరు కనుక ట్రీట్మెంట్ చేయండి అని సంతకం పెడితే మేము స్టార్ట్ చేస్తాం అన్నాం. నా భార్య ఏడుస్తాను, నువ్వు ఏడిస్తే ఆయన భయపడతాడు ఏదో అయిందని, ఏడవకుండా కాముగా ఉండంటే ఆమె నవ్వుకుంటేనే మామూలుగా ఉంది, ఏం కాదంటే మనం 2 రోజులు ఇంటికి పోతామంటే నాకు ఇంకా ధైర్యం వచ్చింది. సరే అని సంతకం పెట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేస్తే నాకు 573 పెరిగింది షుగర్, ఎంతకు తగ్గట్లే, ఇది ఎక్కడ కదా అని మళ్ళీ 48 అవర్స్ సంబంధించినటువంటి ఒక ఇంజక్షన్ చేసిండు. దానివల్ల షుగర్ డౌన్ అయింది. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసి ఒక రోజు అయింది, 2 రోజులు అయింది. అయితే ప్రతిరోజు నాకు శ్వాస కరెక్ట్గా ఉండి దగ్గు రాకుండా ఉండి ఆ హార్ట్ పంచువాలిటీ గుండె కొట్టుకోవడం కరెక్ట్ ఉండేటట్టు రోజుకు రాత్రి 12 గంటలకు ఒక గ్లూకోజ్ బాటిల్ పెడతాం. తెల్లవారే 5 గంటల వరకు అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. అట్లా ఉంటే నేను కొద్దిగా నిద్రలోకి వెళ్ళి పడుకుంటా, లేకపోతే మాత్రం విపరీతమైన దగ్గొచ్చి ఎప్పుడు హార్ట్ ఆగే తెలియదట. ఒక్కరోజు పెట్టిళ్ళు, 2 రోజులు పెట్టిళ్ళు, మంచిగా వినాలి. ఇక్కడే నా సాక్ష్యం, దేవుడు నన్ను ముట్టింది. ఒకరోజు పెట్టిళ్ళు, 2 రోజులు పెట్టిళ్ళు. మూడవ రోజు పాపం రాత్రంతా డ్యూటీలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు కంపౌండర్ నిద్ర వచ్చిందట, చాలా రోజులు అంటే నిద్ర లేకపోయి పడుకున్నాడు రూమ్లో. ఆ రూమ్ మాకు తెలియదు. నేను నా భార్య ఇద్దరే ఉన్నాం హాస్పిటల్లో. 12 గంటలు పెడతారు, తెల్లవారి 5:30 6 వరకు కూడా గ్లూకోజ్ కంటిన్యూ అయ్యి ఆగుతుంది. అప్పటి వరకు నేను ఏం కాకుండా హ్యాపీగా ఉంటా. ఆ రోజు పెట్టలేదు. నాకు విపరీతమైన దగ్గు వస్తూ ఉంది, ఆయాసం వస్తూ ఉంది భయానికి. ఇంకా అరే ఏడి అని ఇంకా రావట్లేడు అని చూస్తే 12 అయింది, 12:30 అయింది, పావు తక్కువ ఒకటి అవుతుంది. నా భార్య మొత్తం హాస్పిటల్ మొత్తం తిరిగి వస్తుంది కానీ తెలుస్తలేదు ఆమె కూడా. ఎవ్వరు లేరు ఆ రాత్రి వేళ, అందరూ పడుకుని ఉన్నారు. ఇక నాకు భయం ఘోరంగా విపరీతంగా అవుతుంది. ఇక నేను నా భార్య ఇద్దరం కలిసి ఇక మోకరించి ప్రార్థించుకుంటూ హాస్పిటల్ని ఏడుస్తాం, దేవా మమ్మల్ని కాపాడేది నువ్వే, ఈ లోకంలో ఏ రోగాన్నైనా జయించిన శక్తి నీకే ఉంటుంది, మరణించిన వారిని లేపినావు ప్రభా, ఈ రాత్రి వేళ నన్ను కాపాడు ప్రభా అని ఏడ్చుకుంటూ మీ ఇద్దరం కలిసి మోకరించి ప్రార్థన చేశాను. చేసిన కొద్దిసేపటికి నేను ఇట్లా బెడ్ మీద పడుకున్నాను, నిద్రలో జారుకున్నాను. నేను నిద్రలోకి పోయే లోపే ఆకాశం నుండి తెల్లని వెలుగు హాస్పిటల్లో దిగుతాను. ఇట్లా నాకు ఎక్కలేని భయం పుడుతుంది. అరే ఏంది మొత్తం ఇట్లయితే నా కళ్ళు తెరవస్తలేదు, అసలు చూడడానికి వీలు కావట్లేదు. అసలు కరుణాపురంలో పాలయ్య గారు ఉంటారు, ఇప్పుడు నాకు వెంట్రుకలు వేస్తారు. వాస్తవం అసలు నేనైతే అసలు నా జీవితంలో అంత గొప్ప సంఘటన నా దేవుడు నా కళ్ళకు కనపడుతున్నాడు అనుకున్నాను. కరుణాపురం అయ్యగారి రూపంలో అదే లెక్కన తెల్ల బట్టలు వేసుకున్నాడు, దగదగ కాంతులతో మెరుస్తూ ఉంది హాస్పిటల్ మొత్తం. వచ్చిండు, నా పక్కన కూర్చున్నాడు, మోకరించాడు. యోహాన్ రాజమౌళి, నువ్వేం భయపడకు, నేను నీకున్నా, ఈ రాత్రి కాదు నిరంతరం నిన్ను కాపాడుతాను. నా గుండె మీద ఒక చేయి పెట్టిన దేవుడు, నా శ్వాస దగ్గర చేయి పెట్టి రాత్రి 12 1 గంట రాత్రి రెండు మొదలుకుంటే నేను పడుకున్న కానీ తెల్లవారి 5-6 గంటల సమయం అంటాడు, యోహాన్ నీ ఒక్క దగ్గరనే ఉండనా, నీలాంటి బిడ్డలు నాకు ఎంతమంది లేరు, నీకేం కాదు, కరోనా పోయింది, నువ్వు ధైర్యంగా ఉండని అంటే, అయ్యా నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చినవయ్యా, నా పక్కన ఉండి. కళ్ళు మూసుకునే అసలు తెరవత్తలే కళ్ళు, నువ్వు నా పక్కన ఉండి చాలా ధైర్యాన్ని ఇచ్చినవయ్యా, నన్ను కాపాడు, వెళ్ళిరండి అయ్యా అని అన్న మరుక్షణానికే నా కళ్ళు అభ్యంతరంగా తెరుచుకున్నా. నేను లేచి కూర్చున్నా, నాకేం అర్థం కావట్లేదు, దగ్గు ఏం పెద్దగా ఏం రావట్లే, నా గుండె కాడ బరువు బరువుగా శ్వాస కాడ చేయి పెట్టినట్టుగా అనిపించింది. చూస్తా ఉన్నా, నా భార్యను లేపిన, ఇట్లా జరిగిందంటే ఇద్దరం కలిసి మళ్ళీ మోకరించి దేవుణ్ణి ప్రార్థన చేసినాం. డాక్టర్లు వచ్చి, ఏమంటే రాజమౌళి గారు గ్లూకోజ్ బాటిల్ మంచిగా ఎక్కిందా అంటే, ఎక్కడిది సార్, రాత్రి ఎవరు గ్లూకోజ్ పెట్టలేదు. ప్రభు సురేష్ అని పిలిచి, అన్న రాత్రి దేవుడు వచ్చిండన్న నన్ను కాపాడిండు అంటే, వాళ్ళు తర్వాత మళ్ళీ బ్లడ్ టెస్ట్ అవన్నీ చేసి, అరే ఎంత క్యూర్ అయినవే నువ్వు, ఎట్లా బాగైనా నువ్వు, నాకు అర్థం కావట్లే, చాలా వరకు తగ్గింది నీకు అని డాక్టర్ నాకు సర్టిఫికేట్ ఇచ్చి నిన్ను రేపే డిశ్చార్జ్ చేస్తామని అన్నారు. అట్లా దేవుడు ఆయన సంకల్పం ఏముందో ఏమో కానీ నన్ను మళ్ళీ మరణ పడక నుండి దరిదాపు ఒక 18-20 లక్షల దాకా నాకు చనిపోయటనే తిరిగి మరణ పడక నుండి లేపి ఇప్పుడు మీ అందరి ముందు మళ్ళీ నన్ను దేవుడు మీ ముందు తీసుకొచ్చి నా సాక్ష్యాన్ని నా పాటల ద్వారా దేవుని మహిమపరిచేటువంటి భాగ్యాన్ని కల్పించాడు. ఆ అవకాశాన్ని కల్పించిన అయ్యగారికి ప్రత్యేకమైన దేవుని నామమున వందనాలు తెలియజేస్తున్న దేవుడు మిమ్మల్ని ఇంకా గొప్పగా తీర్చి అంటే దీవిస్తాడని, మిమ్మల్ని అందరినీ ఆయురారోగ్యాలతో దేవుడు దీవించాలని ఆ ప్రభువును వేడుకుంటూ ఉన్న స్టేజ్ మీద అయ్యగారులందరికీ కూడా ప్రైజ్ అయ్యా సంగీతం చాలా బాగా నాకు అందించారు, మీకు కూడా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. దేవుని నామమున.